Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇది నా మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. నా మార్నింగ్ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. ఈ అంటే ఏకాదశి వ్లాగ్ అన్నమాట ఇది. ఇంకా పూజ అయితే ఏం అవ్వలేదు. ఉదయాన్నే లెగిసి కొంచెం కాఫీ తాగిన తర్వాత ఇదిగోండి ఇల్లు అన్నీ కూడా శుభ్రాలు చేసుకుంటున్నాను. తర్వాత స్నానం చేసి పూజ చేసుకోవాలి. పొద్దున్నే వంట అయితే పప్పు తాలింపు పెడుతుంది అనమాట, పెసరపప్పు తాలింపు. అది పొయ్యి మీద ఉడుకుతుంది. ఈ లోపు ఇల్లు గుమ్మాలు తుడిసేస్తే పని అయిపోద్ది కదా అని చెప్పి ఇల్లు గుమ్మాలు అయితే తుడుస్తుంది అనమాట. నిన్న నైట్ ఇవన్నీ సదురుకున్నాను ఫ్రెండ్స్. నా బట్టలు, మా వారి బట్టలు, మా వారి నైట్ వేర్ బట్టలు ఇవన్నీ కూడా సదురుకున్నాను. ఇదిగోండి, ఇవి వచ్చేసరికి మా వారి బట్టలు అన్నమాట. ఇవన్నీ ఈ రెండు కబోర్డులు మా వారి, ఈ ఒక కబోర్డు నాదన్నమాట. బీరువా సదరాలి. బీరువా ఏమో ఎలా పడితే అలాగే ఉంది. ఇది బీరువా సదురుకోవాలి. ఇదిగోండి బట్టలు. ఇవి కవర్లు ఆన్లైన్లో కొన్నాను ఫ్రెండ్స్. క్వాలిటీ లేవు, జిప్పులు ఊడిపోతున్నాయి. అనవసరంగా కొన్నాను అని అనిపించింది నాకైతే. అస్సలు క్వాలిటీ అయితే లేవు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం జిప్పులన్నీ వచ్చేసినాయి అన్నమాట. అందుకనే మార్చేద్దాను. అవన్నీ తీసేసి మామూలుగానే శారీలన్నీ కూడా సదురుకుంటాను. ఇది నా పెళ్లి చీర అన్నమాట. ఇది ఈ చీర దాదాపు 16 సంవత్సరాల పైన అయింది ఈ చీర. ఇంకా అలాగే ఉంది. మొన్నే కట్టుకున్నాను ఈ చీర. మళ్ళీ ఉతికేసి పెట్టేసాను అనమాట. ఇంకా ఈ కలర్ వచ్చేసరికి మా ఫ్రెండ్ పెట్టింది. అవన్నీ కూడా ఒక వ్లాగ్ తీస్తానులేండి. అన్నీ చూపించాలంటే ఈ వ్లాగ్లో అవ్వదు, జస్ట్ మీకు చూపిస్తున్నాను. ఇక దుప్పట్లన్నీ తీస్తానండి. దుప్పట్లు వెయ్యాలి. మరి ఈరోజు ఏకాదశి కదా, దుప్పట్లన్నీ కూడా తీసాను. తీసి వాషింగ్ మిషన్లో వేస్తానులేండి. ఇప్పుడు దుప్పట్లు అయితే వెయ్యాలి. ఇవన్నీ కూడా ఒక పని ఉంది.
బద్దకిచ్చకుండా ఉదయాన్నే లెగిస్తే ఇంటి పని, వంట పని అన్నీ కూడా అయిపోతాయండి. నేనైతే అలాగే చేసుకుంటాను. ఇంతకుముందు మా అత్తయ్య గారు అయితే హెల్ప్ చేసేవారు. ఇప్పుడు మా అత్తయ్య గారికి కొంచెం బాగోపోవడం వల్ల హెల్ప్ ఏం చేయట్లేదండి. నెమ్మదిగా అన్ని పనులు అన్నీ కూడా నేనే చేసుకుంటున్నాను అనమాట. సో ఉదయాన్నే లేచానండి, బద్దకిచ్చకుండా లేసాను. అసలే చలికాలము. సో నైట్ పడుకునేసరికి మా వారు వస్తే డ్యూటీ నుంచి వచ్చేసరికి 10, 11 అయిపోతూ ఉంటుంది అన్నమాట. సరిగ్గా నిద్రలు కూడా ఉండవండి మాకు. మా వారు ఎప్పుడు నైట్ లేటుగా వస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఊర్లు ఊర్లు తిరిగే జాబ్ అన్నమాట మా వారిది. సో అందుకని నిద్రలు ఉండవండి. చాలా దూరపు ఊర్లు వెళ్ళి వస్తూ ఉంటారన్నమాట. ఆయన కోసం నేను అలా టీవీ చూస్తూను అలాగ చూస్తూ ఉంటానన్నమాట. సో దానివల్ల నాకు నిద్ర అలా పట్టేస్తుంది. అయినా కూడా బద్దకిచ్చకుండా లెగాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, పిల్లలకి క్యారేజ్ పెట్టాలి, మా వారికి క్యారేజ్ పెట్టాలి, ఈ ఆలోచనలే ఉంటాయి కాబట్టి టక్మని మెలకు వచ్చేస్తుంది. ఇంకా లెగిసి ఇంకా తలారా స్నానం చేసేసుకుని ఇదిగో ఈ విధంగా వంట పనులు, అలాగే వాషింగ్ మిషన్లో కూడా బట్టలు వేసానండి. అవేమో తిరుగుతూ ఉన్నాయన్నమాట. ముందు ఇవన్నీ కూడా తుడిచిన తర్వాత మాపింగ్ పెట్టేయాలి.
పాడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది. ఏంటి ఫ్రెండ్స్, ఇలాగే పాడుకుంటూ ఇగో ఇల్లంతా మాప్ పెడుతున్నాను. మా ఇల్లు శుభ్రం చేసుకుంటే ఆ కిక్కే వేరబ్బా. లైజాల్ వేసి మరీ క్లీన్ చేస్తున్నాను, మంచి వాసన వస్తుంది. అమ్మా.
హాయ్ అండి. సో ఇంకా నా ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయాయండి. ఆ తర్వాత చూడండి దేవుడి దగ్గర దీపం కూడా పెట్టేశానండి. నా పూజ అయితే సింపుల్గా చేసుకున్నానండి. సో అలాగ చేసుకుంటారన్నమాట సింపుల్గా. ఇదిగోండి సింపుల్గా చేసుకున్నాను. ఆ తర్వాత వంటగదిలోకి వెళ్ళాలండి. ఇప్పుడే టైం వచ్చేసరికి 7:30 అయిపోయింది. పిల్లలకి క్యారేజ్ ఉంది కదా, సో ఇప్పుడు వంట చేయాలి. చాలా పనులు ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని పనులు చేసేసాను, ఇంకా వంట పని ఉంది. సో అమ్మయ్య ఇప్పుడు కొంచెం రిలాక్స్గా కూర్చున్నానండి. పొద్దున్నుంచి అలా పని చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు వంటగదిలోకి వెళ్ళిపోయి ఇదిగోండి ఆలు ఫ్రైని పప్పు వండుతుంది అనమాట. ఇదైతే మనకి కొంచెం త్వరగా అయిపోద్ది కదా అని చెప్పేసి ఆలు ఫ్రై పప్పు వండేస్తే పిల్లలకి క్యారేజ్ కూడా పెట్టేయచ్చు. పిల్లలకి స్కూల్స్ 8:30కి, ఇప్పుడు 7:30 అయ్యింది. ఆల్మోస్ట్ పప్పు అయితే ఉడికిపోయిందిలేండి. బంగాళదుంప కూడా ఫ్రై చేసేస్తే అయిపోతుంది. పప్పులోకి తాలింపు పెట్టేస్తే వంట పని ఫినిష్. ఆ తర్వాత సాయంత్రం గుడికి వెళ్ళాలండి. గుడికి వెళ్ళాలనుకుంటున్నాను. గుడికి వెళ్ళి దీపాలు అయితే పెడదామని చెప్పింది మా ఫ్రెండ్. ఉసిరికాయల దీపాలు వేయ చెప్పిందండి. అవి పెడదాం రా అని చెప్తే సరే వస్తానని చెప్పేసి అన్నా అనమాట. సాయంత్రం అలాగా కొంచెం మైండ్ కూడా రిలాక్స్ అవుతుంది అన్నమాట. సో అందుకని సాయంత్రం అటు వాకింగ్కి వెళ్తూ ఏదో ఒకటి గుడి, అమ్మవారు లేకపోతే ఏదో ఒకటి గుడి దర్శనం అయితే చేసుకుంటూ ఉంటాం అన్నమాట. మా వాకింగ్ ట్రాక్లోనే గుళ్ళు ఉంటాయి అన్నమాట. అలాగే ఏదో ఒకటి దేవుడిని దర్శించుకుని వచ్చేస్తూ ఉంటాం అన్నమాట. ఇదిగోండి చెప్పాను కదండి, పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది. టమాటా పప్పు చేశాను. తాలింపు వేసేస్తే పప్పు రెడీ. అలాగే పప్పు ఉంటే కంపల్సరీ బంగాళదుంప ఫ్రై ఉండాలి కాబట్టి బంగాళదుంప వేపేస్తున్నాను. పప్పు టమాటా బంగాళదుంప వేపుడు అంతకంటే కావాల్సింది ఏముంటుంది చెప్పండి. నాకు చాలా ఇష్టం పప్పు టమాటా బాగుండాలన్నమాట. అన్నీ కరెక్ట్గా వేస్తే పప్పు బాగుంటే చక్కగా తినేయచ్చు అన్నము. సో దుంపలు కూడా వేగుతున్నాయండి. ఆల్మోస్ట్ వంట అయితే ఫినిష్ అయిపోయింది. మా పిల్లలకి క్యారేజ్ పెట్టేసి వాళ్ళని స్కూల్కి పంపించాలి. ఇంకా మా వారు వచ్చేసరికి ఏదో వర్క్ చేస్తున్నారు, ఆయనకు కూడా క్యారేజ్ పెట్టేసి పక్కన పెట్టేస్తాను అనమాట.
సో బంగాళదుంపలు అయితే వేగుతున్నాయి అన్నమాట. ఇంకా కొంచెం ఇంకా అరగంట టైం ఉంది, ఈలోపు క్యారేజ్లు అన్నీ కూడా సర్దేస్తాను అనమాట. ఇంకా ఈవినింగ్ అలా చెప్పాను కదా మేము టెంపుల్కి వెళ్తున్నామని, ఉసిరికాయ దీపాలు అలాగే ఏమంటారు పిండి దీపాలు ఇవన్నీ కూడా వెలిగించామండి అక్కడ. మా ఫ్రెండ్స్ చూపిస్తాను చూడండి మీకు. ఎప్పుడు కూడా మేము ముగ్గురు ఇలా కలిసి వస్తూ ఉంటాం అన్నమాట. ఇదిగోండి దీపాలు అయితే పెడతాం, చాలామంది వచ్చారు. సో ఇంకా అలాగా దీపాలు పెట్టేసి ఇంకా ఇది మేము అనుకున్నాము నెక్స్ట్ డే రోజు ఏమంటారు ఇస్కాన్కి వెళ్దామని ప్లాన్ వేసుకున్నామండి. మా ఫ్రెండ్స్తో పాటు ఇస్కాన్ అయితే వచ్చామన్నమాట, బండి మీద వచ్చేసాము. ఇది నెక్స్ట్ డే అన్నమాట ఇది. ఇంకా ఈవినింగ్ 5 ఆ టైంకి అలా వచ్చాము. ఇస్కాన్ అనేది పెద్దది కడుతున్నారు ఇస్కాన్ టెంపుల్, ఇక్కడ చిన్నది ఉంటుందండి, బాగుంటారు అన్నమాట ఇక్కడ కృష్ణుడు. మీకు అన్నీ చూపిస్తారు లోపల, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ నేను నామాలు పెడుతున్నారు, వచ్చిన వాళ్ళందరికీ కూడా నామాలు పెడుతున్నారు. ఇంకా గుడి లోపలికి వస్తే ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగుందో, చాలా మనశ్శాంతిగా ఉంటుందండి. కృష్ణుడు చూడడానికి ఎంత బాగుంటారో చూడండి ఎంత బాగుందో. గుడికి చాలామంది వస్తున్నారండి, చాలా ఫేమస్ అన్నమాట ఇక్కడ మన వైజాగ్లో ఇస్కాన్ అనేది చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఇంకా ఒకటే పాట అన్నమాట, హరే రామ హరే కృష్ణ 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 హరే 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 రామ అని పాడుతున్నారండి. హాయిగా అనిపిస్తుందండి. Thank you, bye bye. Next video.